చెడ్డ వాళ్లకు డాకు మంచి వాళ్లకు మహారాజ్. కథానాయకుడు నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కొల్లి కలయికలో రూపొందిన చిత్రం డాకు మహారాజ్. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ కథానాయికలు. బాబీ దేవోల్, ఊర్వశి రౌతేలా తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా ఈ నెల పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్ర ట్రైలర్ను డల్లాస్లో ఆదివారం విడుదల చేశారు. అనగనగా ఒక రాజు ఉండేవాడు. చెడ్డవాళ్లంతా అతన్ని డాకు అని అనేవాళ్లు. మాకు మాత్రం మహారాజ్ అంటూ ఓ పాప వాయిస్ ఓవర్తో మొదలైన ట్రైలర్ ఆద్యంతం యాక్షన్ కోణంలో అలరిస్తూ సాగింది. ప్రచార చిత్రంలో కనిపించిన సన్నివేశాలను బట్టి బాలయ్య ఇందులో డాకు మహారాజ్, సీతారాం, నానాజీ ఇలా మూడు కోణాల్లో కనువిందు చేయనున్నట్లు అర్థమవుతోంది. అలాగే ఇందులో ఓ పాప పాత్ర కథకు కీలకంగా నిలవనున్నట్లు తెలుస్తోంది. ఇక ట్రైలర్లో కనిపించిన బాలయ్య మార్క్ యాక్షన్, బాబీ సృష్టించిన కొత్త ప్రపంచం విజువల్స్, తమన్ నేపథ్య సంగీతం అన్నీ అంచనాలను రెట్టింపు చేసేలా ఉన్నాయి. ట్రైలర్ ఆఖర్లో ఎవడ్రా నువ్వు? అని ఓ విలన్ అడిగితే మైకేల్ జాక్సన్ అంటూ బాలయ్య కౌంటరివ్వడం ఆకర్షణీయంగా నిలిచింది.